Hi everyone, welcome to homemade food. ఈ వీడియోలో బొబ్బర్లతో వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, అలానే crispy గా అనిపిస్తాయండి తినేటప్పుడు. అలానే ఈవినింగ్ స్నాక్గా అయితే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. అలానే మార్నింగ్ టిఫిన్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే చేశాను వీటిని. చూడండి, చూపిస్తున్నాను కదా, లోపల ఆనియన్స్ అలానే మిర్చి, కరివేపాకు ఇవన్నీ ఎలా కనిపిస్తున్నాయో. బాగా అయితే ఉడికి బయట crispy గా అలానే లోపల కొంచెం మెత్తగా జ్యూసీగా అనిపిస్తుందండి. ఈ వడ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వడలు అయితే నేను బొబ్బర్లతో చేశాను. మీరు అలసందలు ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. అలసందలు బొబ్బర్లు ఒకే జాతికి చెందినవండి. అలసందలు అయితే చూడడానికి కొంచెం వైట్ కలర్లో ఉండి ఉంటాయి, ఇవైతే కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటాయి. నా దగ్గర అయితే బొబ్బర్లు ఉన్నాయి. ఇప్పుడు బొబ్బర్లతో నేను వడలు అయితే ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. ముందుగా ఒక కప్పు అయితే బొబ్బర్లు తీసుకున్నానండి. తీసుకొని వాటర్ వేసి సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఆరు గంటలు లేదా ఐదు గంటలు నానబెట్టుకున్న తర్వాత మనకు ఈ బొబ్బర్లు అయితే ఇలా ఉబ్బి కనిపిస్తాయి చూడండి. ఆరు గంటల తర్వాత నేను చూపిస్తున్నాను. బొబ్బర్లు అయితే ఇలా కనిపిస్తాయండి. చూడండి, దాంట్లోంచి బ్రౌన్ కలర్ అయితే ఎలా రిమూవ్ అయిందో. మనం ఇప్పుడు వీటిని నీట్గా ఒక టూ టైమ్స్ కడుక్కుంటే సరిపోతుంది అండి. చూడండి, వాటర్ చూడండి ఎలా కనిపిస్తుందో రెడ్గా. ఇప్పుడు వాటర్ని వంపేసి మనం ఒక టూ టైమ్స్ నీట్గా మంచినీళ్ళతో కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కావలసిన పదార్థాలు చూసేయండి వడల కోసం. ముందుగా అయితే ఒక టూ ఆనియన్స్ని, పెద్ద సైజు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఒక చిన్న అల్లం ముక్క అయితే చిన్న చిన్నగా తురుముకొని పెట్టుకున్నాను. అలానే రెండు రెబ్బల కరివేపాకు, అలానే ఒక రెండు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ తగినంత సాల్ట్ అయితే తీసుకోండి. అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను.
కావలసిన పదార్థాలు అయితే చూసేసారు కదా. ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఈ బొబ్బర్ని ఒక మిక్సీ జార్ తీసుకొని వాటిలో అయితే అస్సలు వాటర్ యాడ్ చేయకుండా బొబ్బర్లు మాత్రమే యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. అస్సలు అస్సలు అంటే అస్సలు వాటర్ అస్సలు వేయకూడదండి. వాటర్ వేస్తే ముద్దలాగా అయిపోద్ది, అలానే వడలు అసలు సరిగ్గా రావు. ఇలా వేసుకొని మిక్సీ జార్లో నెక్స్ట్ కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ జీరా అయితే యాడ్ చేసుకుంటున్నాను. జీరా యాడ్ చేసుకొని ఇలా బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అక్కడక్కడ బొబ్బర్లు ఉండేటట్టు బరకగా అయితే మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకుంటే వడ తినేటప్పుడు అంత crispy గా అనిపించదండి. మెత్తగా నార్మల్ గారె గారెలు ఉంటాయి కదా, అలా అయితే అనిపిస్తాయి. crispy గా ఉండాలంటే మీరు కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకుంటే మీకు వడలు crispy గా వస్తాయండి, తినేటప్పుడు బాగుంటుంది.
మిక్సీ పట్టుకున్న ఈ బొబ్బర్ల మిశ్రమంలో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం,
కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ధనియా అండ్ జీరా పౌడర్ని మనం తీసుకున్నాం కదా, వన్ టేబుల్ స్పూన్, దాన్ని కూడా యాడ్ చేసి సాల్ట్ సరిపడా అయితే యాడ్ చేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని ఈ బొబ్బర్ల మిశ్రమంలో సాల్ట్ బాగా కలిసే వరకు, అలానే ఆనియన్స్ ఇవన్నీ మనం వేసినవన్నీ బాగా కలిసే వరకు బాగా కలుపుకోండి, చేత్తో అయితే కలుపుకోండి. నెక్స్ట్ మీరు ఒకసారి వడ వస్తుందో లేదో చెక్ చేసుకోండి. వడ రాకపోతే ఒక two tablespoon rice flour అయితే యాడ్ చేసుకోవచ్చండి, బియ్యం పిండిని. లేదంటే ఇలానే వేసేసుకోవచ్చు, వడ అయితే వస్తుంది. లేదంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ మనం ముందుగానే బొబ్బర్ల మిశ్రమంని కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే కొంచెం కొంచెంగా చిన్న సైజు బాల్స్లా తీసుకోవాలండి. తీసుకొని వీటిని చేతి మీద పెట్టి, కవర్ మీద అయినా పెట్టి మీరు వడ తయారు చేసి వేయచ్చు. లేదంటే చేతి మీదే వడను ప్రిపేర్ చేసి అయితే నూనెలో వేసేయచ్చండి. నేనైతే చేతి మీదే ఇలా వేస్తున్నాను చూడండి. ఇలా అరచేతి మీద ఇది ఈ బాల్ సైజు బొబ్బర్ల మిశ్రమంని పెట్టి ఇలా అణిచి కొంచెం సైడ్లు కూడా మనం నీట్గా పగుళ్ళు లేకుండా చూసుకొని ఫింగర్తో ఇలా అంటే పగుళ్ళు లేకుండా వస్తాయండి. ఇలా చూసుకొని ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసుకోవచ్చు. లేదు మీకు చేతి మీద చేసేటప్పుడు కానీ కవర్ మీద చేసేటప్పుడు కానీ ఒకవేళ వడ విరిగినట్టు పగుళ్ళు వస్తున్నట్టు వస్తే మీరు కొంచెం వాటర్ అయితే తీసుకొని చేయి దాంట్లో ముంచి అరచేతికి అప్లై చేయండి. వాటర్ని అప్లై చేసి ఈ వాటర్ మీద మరీ ఎక్కువ కాదండి, కొంచెం తడిగా చేతిని తడి చేసుకొని దాని మీద అయితే ఈ బొబ్బర్ల మిశ్రమంను కొంచెం తీసుకొని పెట్టి ఇలా అయితే వడలా చేసుకొని వేసేసుకోవచ్చండి. ఇలా అయితే మీకు అస్సలు ప్రాబ్లం లేకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. సింపుల్గా అయితే వచ్చేస్తాయి. ఇలా అయితే ఊడి చేతి నుంచి అటు చేతికి అతుక్కోకుండా అయితే వచ్చేస్తాయి. ఇలా వన్ బై వన్ అన్నిటినీ వేసేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ వడలను అయితే ఉడికించుకోవాలండి. నెక్స్ట్ ఫస్ట్ బ్యాచ్ అయితే కొంచెం ప్యాన్కి స్టిక్ అయినట్టు అనిపిస్తాయి, కానీ మనం గట్టి పెట్టి చిన్నది ఇలా కదిపితే చాలండి, పైకి తేలుతాయి. నెక్స్ట్ బ్యాచ్ అయితే ఆ ప్రాబ్లం ఉండదు, వాటంతట అవే ఆయిల్లో పైకి తేలడం స్టార్ట్ అవుతుందండి. కాస్త వేగిన తర్వాత ఇలా అయితే టూ సైడ్స్ తిప్పుకుంటూ మనం ఈ వడల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. అలానే నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మరెన్నో ఇలాంటి మంచి వీడియోస్ అయితే మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వేగిపోయాయి కదా వడలు. ఇప్పుడు వీటిని తీసుకొని మనం ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందామండి.
నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ కూడా వేసేసాను చూడండి. ఇలా అయితే సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకున్నానండి. వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. ఈ బొబ్బర్లను తినడం చాలా మంచిదండి హెల్త్కి అయితే. నెక్స్ట్ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు వీటిని తీసుకోవడం వల్ల బాడీలో ఉండే కొలెస్ట్రాల్ స్థాయిల్ని తగ్గిస్తాయండి. అలానే వీటిలో ఫైబర్ అధికంగా ఉంటుంది ఈ బొబ్బర్లలో. నెక్స్ట్ హార్ట్కి కూడా చాలా మంచిదండి ఇవి తినడం వల్ల. వీక్లీ వన్స్ మీ డైట్లో చేర్చుకోండి బొబ్బర్లని. ఇలా కాకుండా ఉడికించుకొని తిన్నా సరే బాగానే ఉంటాయి కదండి. నెక్స్ట్ కర్రీలా కూడా చేసుకోవచ్చు చపాతీలోకి. అలానే షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా తినడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయండి ఈ బొబ్బర్లని. మీరు తప్పకుండా ఇలా వడలైనా లేదంటే ఉడికించుకొని అయినా తీసుకోండి. నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ కూడా నేనైతే బాగా వేయించేసి ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇలా అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ బొబ్బరి వడల్ని తయారు చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటే చాలా బాగా వస్తాయి.
ఈ బొబ్బరి వడల్ని ఈవినింగ్ స్నాక్గా అయినా లేదంటే మార్నింగ్ టిఫిన్గా అయినా చేసుకున్నా బాగుంటాయండి. ఒకవేళ మార్నింగ్ టిఫిన్గా చేసుకుంటే మీరు వీటిలోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేసుకోండి, లేదంటే టొమాటో చట్నీ కూడా బాగానే ఉంటుందండి. చూడండి, చూపిస్తున్నాను కదా, చాలా బాగుంటుందండి వడలు అయితే. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇలా చట్నీ చేశాను, టొమాటో చట్నీ చేసి పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్గా ఇదే చేశానండి. మీరు కూడా మీ పిల్లలకు కూడా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. మీ homemade food channel. Thanks for watching.